వరల్డ్ ఫైనాన్షియల్ హబ్ వచ్చేసరికి దుబాయ్ అనేది వరల్డ్ ఫైనాన్షియల్ హబ్గా మారిపోతుంది.
హుహు.
సో శ్రీమంతులు, డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు, ఆ ట్యాక్సుల నుంచి ఎగ్గొట్టుకొని బతకాలనుకునేటువంటి వాళ్ళు అందరు కూడా దుబాయ్కి వెళ్ళిపోతారు.
హ్మ్. దుబాయ్‌కి.
అండ్ ప్రపంచవ్యాప్తంగా ఎవరెవరైతే పెద్ద పెద్ద కంపెనీస్, పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా దుబాయ్ నుంచి ఆపరేట్ చేస్తారు.
ఓకే. సో దుబాయ్.
ఎందుకోసం అంటే జీరో ట్యాక్స్. సో వరల్డ్ మొత్తం డిజిటల్ కరెన్సీగా మారిపోతుంది కాబట్టి డిజిటల్ కరెన్సీ ఎక్కడైతే ఉంది, ఇప్పుడు మీరు ఉదాహరణకి ఒక వెబ్సైట్లో ఒక పేమెంట్ చేసి మీరు కొనుక్కుంటున్నారు.
హుహు. హ్మ్. ఓకే గురు.
ఆ పేమెంట్ నీకు ఎక్కడ జరిగే ఎక్కడ జరిగినా మీకు ట్రాన్సాక్షన్ ఇండియాలో జరగాలి కాబట్టి ఇండియాలో నీకు పేమెంట్ అయిపోతుంది, నీకు వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. హ్మ్.
కానీ ఆ బ్యాంక్ ఎక్కడ ఉందనేది మీకు అనవసరం కదా.
హ్మ్. తెలీదు.
ఆ బ్యాంక్ ఎక్కడ ఉంటుందంటే దుబాయ్లోనే ఉంటుంది.
దుబాయ్‌లో. హుహు.
సో వాడు నేను నేను సంపాదించుకున్నాను, నేను జీరో ట్యాక్స్ అంటాడు, వాడు ట్యాక్స్ కట్టడు.
ఓకే. సో దుబాయ్.
సో ఇలా వరల్డ్ కరెన్సీ థియరీ మారిపోతుంది, ఫినాన్షియల్ హబ్ మారిపోతుంది.
హుహు.
దీనితో మన భారతదేశానికి జూన్ మూడవ తారీఖు తర్వాత ఆర్థిక మాంద్యం యొక్క బెడదలు మొదలవుతాయి.
ఓకే గురుగారు.
ఈ బంగారం పెరిగిపోవడం వలన ఆర్థిక మాంద్యం యొక్క బెడదలు మన భారతదేశంలో మొదలవుతుంది.